అన్ని సెంటర్ ఫ్రేమింగ్లే.
తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత కార్డు హోల్డర్స్కి లబ్ధి చేకూరాలని కొత్త కొత్త రకాలన్నీ పెడుతున్నారు. దాని మీద మా డీలర్లు భయాందోళన చెందుతున్నారనేసి మా స్టేట్ యూనియన్ అంతా కలిసి డీలర్ల భరోసా యాత్ర అని పె- పెట్టినదండి. ప్రతి జిల్లాలో జరిగిందండి. ఇది పదకొండో జిల్లా అండి. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మాకు తమిళనాడు గవర్నమెంట్లో లాగా మాకు శాలరీస్ ఇవ్వమనేసి మేము మా మెయిన్ డిమాండ్ అండి. అలాగే ఇప్పుడు మాకు కూడా పేమెంట్ అది కరెక్ట్గా ఇచ్చి మేము కూడా పేమెంట్ అది కరెక్ట్గా ప- పబ్లిక్ ఇవ్వడం గురించి అన్నిటి గురించి అండి.
ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని శాఖల కంటే కూడా అత్యంత బలమైనటువంటి శాఖ, పేదలకు ఉపయోగపడే శాఖ ఒక ప్రజా పంపిణీ వ్యవస్థ మాత్రమే. డీలర్లందరికీ కూడా మేము ప్రభుత్వం తరఫున ప్రభుత్వానికి ఒక పద్నాలుగు పాయింట్లతో రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దాని మీద ప్రభుత్వం డీలర్లకి వైబిలిటీ పెంచడానికి పథకాలు రూపొందించడంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పరిటాల సునీత గారు కూడా న్యాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ విధంగా మీరెవరూ భయపడద్దు అని డీలర్లందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి భరోసా యాత్ర కార్యక్రమాన్ని ఒకదాన్ని మేము ప్రారంభించాం. దానిలో భాగంగా ఇప్పటి వరకు పది జిల్లాలు కంప్లీట్ అయినాయి. పదకొండో జిల్లాలుగా విశాఖపట్నం రేపు మధ్యాహ్నం రెండు గంటలకి ఆర్యవైశ్య యువజన సంఘం హాల్ నందు జరుగుతుంది.